పొద్దుగాల లేవంగానే నీకు ఇదే పని, ఇక చిట్టు నూపుడేనా?
మరి ఏం చేయరా?
ఈ అమ్మమ్మలు బాపమ్మలు మొత్తం ఇదే పని మీద ఉంటారు కదా పొద్దుగాల లేవంగానే.
మరి ఆమె ఏడుస్తుంటుంది. ప్రతి ఒక్కరికైనా కానీ మనవన్లు మనవరాళ్ళు వస్తే ఇక ఇదే పని ఉంటుంది, చెయ్యాలి.
మా అమ్మ
వాళ్ళు ఏడుస్తుంటే చూడలేం కదా.
మామూలు ఏం తెచ్చినావు? దా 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 గుడ్ మార్నింగ్ చెప్పు. ఏం తెచ్చినావు? కరివేపాకు అయితే తీసుకొని వస్తుంది మామూలు అయితే. ప్రతి ఒక్క అమ్మమ్మకి బాపమ్మకి అయితే పొద్దుగా లేవంగానే మనవన్లు మనవరాన్లు ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇదే పని అన్నమాట.
బాపమ్మలకు
అమ్మమ్మల కాడ ఉండరు కదా ఆయన.
అమ్మమ్మల కాడ ఏడుంటారు చక్కగా.
ఇక మినీ హాయ్ చెప్పు. బాగుంది.